ప్రముఖ సీనియర్ తమిళ నటుడు విజయ్ కుమార్ గారు అందరికీ బాగా సుపరిచితమే. విజయ్ గారికి ఐదుగురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ప్రీత్ హరి, శ్రీదేవి విజయ్ కుమార్లు తెలుగు మూవీస్లో నటించి అందరికీ బాగా సుపరిచితమే. మూడో కూతురు డాక్టర్ అనిత. అనిత అలానే విజయ్కి ఒక బాబు, పాప ఉన్నారు. అనిత కూతురు దియా పెళ్లి అయితే చెన్నైలో అంగరంగ వైభవంగా జరిగింది. ఇప్పటికే పెళ్లి కూతురు ఫంక్షన్, మెహందీ, హల్దీ ఫంక్షన్కి సంబంధించిన ఫొటోస్ బయటికి రాగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ప్రస్తుతం అయితే కుటుంబంలో మొదటి పెళ్లి కావడంతో అంగరంగ వైభవంగా కుటుంబం అంతా కలిసి దియా పెళ్లిని జరిపించారు. ఈ పెళ్లికైతే సినీ ప్రముఖులు హాజరై నూతన వధూవరులని అందరూ కలిసి ఆశీర్వదించారు. అలానే ప్రీత్ హరి అలానే శ్రీదేవి అయితే తన కూతురుతో కలిసి ఎమోషనల్ మూమెంట్స్ని సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూనే ఉన్నారు. శ్రీదేవి విజయ్ కుమార్ కొడుకులు అయితే మొదటిసారి ఈ పెళ్లిలో కలిసి కనిపించారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. దియా పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరు కూడా వీడియోలో చూసేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.